ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. మన బాబాగారు నిత్య జీవితంలో జరిగిన సంఘటనలను ఈ విధంగా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. నూట యాభై ఏళ్ల క్రితం మహారాష్ట్ర మందలి అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నది ప్రాంతానికి దగ్గరగా ఉన్న కొన్ని గ్రామాలలో అతి చిన్న గ్రామమైన ఒక గ్రామంలో ఒక సంఘటన జరిగింది. ఇది ఒక అద్భుతం కాదు, ఓ పండుగ కాదు. ఓ సాధారణమైన ఫకీరు ఆ గ్రామంలో అడుగు పెట్టడం మాత్రమే. కానీ ఆ అడుగు లక్షల మంది జీవితాలను మార్చింది. ఆ గ్రామానికే కాదు, భారతదేశానికే ఒక గొప్ప పేరు తెచ్చిపెట్టింది. ఇంతకీ ఆ కుగ్రామమే షిరిడి. ఆ ఫకీరే శ్రీ సాయినాథుడు, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు. ఇది సాయి తొలి ఆవిర్భావ కథ. పదహారేళ్ల వయసులో వేప చెట్టు కింద షిరిడీ సాయినాథుడు ప్రత్యక్షమైన అటు పిమ్మట అదృశ్యమై మళ్ళీ యుక్త వయసులో షిరిడీ గ్రామంలో అడుగుపెట్టినారు. ఆ సంఘటనే షిరిడీ ప్రజలను, భారతదేశంలోని ఆధ్యాత్మిక భక్తి భావాలను గణనీయంగా పెంచింది. ఆ సంఘటనే షిరిడీ గ్రామ ప్రజలను, భారతదేశ జనులను భక్తి భావంతో ముంచెత్తింది. ఆధ్యాత్మిక భక్తి భావాలను పెంపొందించే ఈ సంఘటన మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక రోజు దూక్పేడ్ అనే గ్రామంలో చాంద్ పాటిల్ అనే వ్యక్తి గుర్రంపై ప్రయాణిస్తూ ఉండగా దారి మధ్యలో అతని గుర్రము తప్పిపోయింది. అతను దగ్గరలో ఉన్న అటవీ ప్రాంతం అంతా వెతికి వేసారి అలసిపోయి అక్కడ మార్గం మధ్యలో ఉన్న పెద్ద మామిడి చెట్టు దగ్గరకు వచ్చెను. అక్కడ తెల్లని కఫ్నీ ధరించి ఓ యువ ఫకీరు కూర్చొని ఉన్నారు. చేతిలో చిలుం గుట్టము, ముఖంలో ఏదో ఆధ్యాత్మిక ప్రశాంతత భావన నెలకొని ఉన్నారు. ఆ ఫకీరు ఆ ఫకీరు ఇతన్ని చాంద్ బాయ్ అని పిలిచెను. ఇప్పుడు చాంద్ పాటిల్ ఆశ్చర్యంతో ఆ ఫకీరు వద్దకు వెళ్ళెను. ఆ ఫకీరు చాంద్ పాటిల్తో ఇట్లా చెప్పెను, నీవు వెతుకుతున్న గుర్రం ఈ దశగా వెళుతూ వెతుకుతూ అని ఒక దిశ చూపించెను. తాను పరిచయం లేకున్నా తాను పేరు పెట్టి పిలిచి మరీ గుర్ తన గుర్రం జాడ తెలియజేస్తున్నారనే ఆశ్చర్యంలోనే ఫకీరు చూపించిన దారిని వెళ్ళగా అక్కడ తన గుర్రము కనిపించెను. ఇది సురక్షితముగా గడ్డి మేస్తూ ఉన్నది. తప్పిపోయిన తన గుర్రమును సురక్షితంగా చూసిన చాంద్ పాటిల్ ఆనందాలకు అవధులు లేవు. వెంటనే ఆయన మనసులో ఇలా అనుకొనెను, నేను చూసిన పకీరు సాధారణమైన పకీరు కాదు, ఆయన ఒక గొప్ప మహనీయుడు అని తలిచెను. వెంటనే ఆయన్ను కలవాలని గుర్రముతో సహా పకీరు వద్దకు వెళ్ళెను. చాంద్ పాటిల్ తన గుర్రముతో సహా పకీరు దగ్గరకు వచ్చి సమయానికి ఆ పకీరు చిలుము తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. చిలుము తయారు చేయడానికి నిప్పు కావాలి వచ్చినప్పుడు తన దగ్గర ఉన్న సటకాతో ఆ పకీరు నేలపై కొట్టెను. వెంటనే నిప్పు నేలపై నుండి వచ్చింది. అటు పిమ్మట పకీరుకు నీరు కావాలని వచ్చెను. వెంటనే తన సటకాని నేలపై కొట్టెను. నీరు పుష్కలంగా భూమిపై నుండి పైకి వచ్చెను. అప్పుడు ఆ పకీరు తన దగ్గర ఉన్న గుడ్డను నీటిలో తుడిపి చిలుము గొట్టమును తుడిచి చిలుము తయారు చేసి చాంద్ పాటిల్ను చిలుము పీల్చుకోమని ఇచ్చెను. ఈ రెండు దృశ్యాలను చాంద్ పాటిల్ మిక్కిలి ఆశ్చర్యముతో ఆ మహనీయుని ఇంటికి ఆహ్వానించెను. ఇలా ఆ పకీరు చాంద్ పాటిల్ ఇంటికి ఏగెను. ఇటు అటు పిమ్మట చాంద్ పాటిలు బావమరిది పెళ్ళి షిరిడీలో కాబట్టి అందరూ కలిసి షిరిడీ వెళ్ళవలసి వచ్చెను. అలా పెళ్లివారి బృందంలో మేళతాళాలతో ఈ పకీరు ఒకానొక అద్భుతమైన రోజున షిరిడీలో అడుగుపెట్టెను. అక్కడ పెండ్లి వారందరికీ ఖండోబా మందిరం నందు బస. అక్కడ ఖండోబా మందిరానికి అర్చకులు మహల్సాపతి గారు. మహల్సాపతి గారు ఇక్కడ ఈ పకీరు షిరిడీలో అడుగుపెట్టి ఖండోబా మందిరం వైపు వస్తుండగా ఆయన్ని చూసి ఆవో సాయి ఆవో అని పిలిచెను. గొప్ప తేజస్సుతో వెలిగిపోతున్న ఆ యువ పకీరు గొప్ప మహనీయులుగా ఆ మహల్సాపతి వారు గుర్తించారు. ఆనాడు మహల్సాపతి గారు సాయి రండి రండి, సాయి రండి రండి అని పిలిచి పిలుపు ఆ పకీరుకు నామకరణంగా జరిగింది. తొలుత షిరిడీలో వేప చెట్టు కింద నివసించిన సాయిబాబా వారు షిరిడీ గ్రామంలో పురాతనమైనటువంటి పాడుబడ్డ మసీదులో మకాం పెట్టారు. అక్కడ దేదీప్యమానంగా జ్యోతులు వెలిగించడం మొదలుపెట్టారు. అలా జ్యోతులు వెలిగించిన సాయి వద్దకు భక్తులు రావడం పెరిగింది. అలా భక్తులు రావడం స్వామివారు చేసే చిత్ర విచిత్ర లీలలకు ప్రపంచ ప్రాముఖ్యత పొందినటువంటి షిరిడి ఈ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ గురించి వచ్చే వీడియోలో మరికొన్ని గొప్ప విషయాలను తెలుసుకుందాం. జై సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు, శుభం భవంతు. ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళేందుకు ప్రయత్నం చేస్తున్నాము. దీనికి మీ సహాయం తప్పనిసరిగా ఉండాలి ఫ్రెండ్స్.
ఇదండి మన బాబా నిత్య జీవితంలో జరిగిన సంఘటనలు. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.